మూసీలో గోదావరి నీళ్లు పారిస్తామని పేదల రక్తాన్ని పారిస్తున్నారని మాజీ మంత్రి harishrao ఫైర్ అయ్యారు. హైడ్రా తెలంగాణలో హైడ్రోజన్ బాంబులాగా మారిందన్నారు. తెలంగాణలో బుల్డోజర్ రాజ్యం నడుస్తుందని, పేదోనికి ఒక న్యాయం, సీఎం కుటుంబ సభ్యులకు మరో న్యాయం అన్నట్లు రాష్ట్రంలో పాలన చేస్తున్నారంటూ harishrao ఆరోపించారు.
నువ్వు ఏంటి ఇప్పుడు మూసీలో గోదావరి నీళ్లు పారిస్తా, గోదావరి నీళ్లు పారిస్తా అంటే నువ్వు పారిచ్చేది గోదావరి నీళ్లు కాదు ఈ చెల్లి అన్నట్టు ఈ పేద మధ్యతరగతి ప్రజల రక్తం పారిచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. వీళ్ళ కన్నీళ్లు బారిస్తున్నావు. మూసీలో గోదావరి నీళ్లు కాదు, ఈ పేదల కన్నీళ్లు బారిచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. నీ హైడ్రా హైడ్రా అంటే ఓ హైడ్రోజన్ బాంబులాగా అయిపోయింది. ఎవరికి నిద్ర లేకుండా అయిపోయింది. ఏ రాత్రి ఏమవుతుందో అని చెప్పి ఆ సోషల్ మీడియాలో కొన్ని ఇల్లు కూలగొడుతున్న దృశ్యాలు చూస్తే అసలు మా ఇల్లు ఏమవుతుంది అనేటువంటి ఒక ఆందోళనలో ఉన్నారు. ఆ బాధ అనుభవించే వాడికి తెలిస్తే తప్ప రేవంత్ రెడ్డికి తెలవట్లేదు. రేవంత్ రెడ్డి ఒక చిన్న లాజిక్ మిస్ అవుతుండు. పేదలకు, మధ్యతరగతి ప్రజలకు మేలు చేస్తే వాళ్ళు దీవెనలు ఇస్తారు, కానీ ఆ పేదల మధ్యతరగతి ప్రజల ఉసురు తీస్తే వాళ్ళు శాపనార్థాలు పెట్టారనేటువంటి లాజిక్ ఆయన మిస్ అవుతా ఉన్నాడు. చెయ్యి, నువ్వు మంచి పని చెయ్యి, ప్రజలకు పని, దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు. ఈ కూలగొట్టుడేంది? ఈయనకు ఈ రేవంత్ రెడ్డిది గత కొంతకాలంగా చూస్తే కూల్చడం తప్ప కట్టడం తెలవదా ఈ మూర్ఖుడికి అనిపిస్తూ ఉంది. అన్నీ కూల్చుడే, ఎక్కడ పోయినా కేసులు, కూల్చుడు, అక్రమాలు తప్ప ఒక పేదలకు పనికొచ్చే పని, ప్రజలకు పనికొచ్చే పని ఆయన ఎక్కడ కూడా చేయట్లేదు. రాహుల్ గాంధీ గారిని కూడా నేను అడుగుతా ఉన్నా, బుల్డోజర్ రాజ్ అని చెప్పి ఆడ పోయి ప్రచారం చేస్తున్నాడు. హర్యానాలో ఎన్నికలు జరిగేటువంటి చోట్ల బుల్డోజర్ రాజ్ నహీ చలేగా అంటుండు. ఫిర్ క్యా హో రహా Telangana మే? Telangana में आज बुलडोजर का राज चल रहा. ये राहुल गांधी जी ने क्या कर रहा है? तुम जाके उधर नॉर्थ इंडिया में भाषण दे रहे कि बुलडोजर राज नहीं चलेगा, लेकिन आज के Telangana में तुम्हारा सीएम रेवंत रेड्डी बुलडोजर राज चला रहा. पहले इनको रोको. वहां भाषण देने से पहले तुम्हारा सरकार में, तो आपकी कांग्रेस सरकार में जहां पर आज गरीब लोगों का मकाना गिरा रहे, यहां आके बुलडोजर को रोको तुम. यहां रोकने के बाद वहां बात करना, नहीं तो कोई आपको, आपका बात को कोई मानने वाले नहीं रहते.